హ్మ్.
పెద్దన్న పాత్ర చిరంజీవికి ఇవ్వడం నచ్చట్లేదు.
అదే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ రెండు కోణాలు ఉంటుంది, సామాజిక వర్గ కోణం ఉంటుంది, రెండవది వృత్తి వైరం ఉంటుంది. ఇప్పుడు ఇదివరకు దాసరి నారాయణరావు సినిమా ఇండస్ట్రీలో పెద్దన్న పాత్ర పోషించేవాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఒకసారి అదే సామాజిక వర్గం కదా, చిరంజీవి సామాజిక వర్గమే కదా.
హ్మ్.
ఇటు అసలు ఇండస్ట్రీ నడిపించేదంతా వీళ్ళ సామాజిక వర్గం, డైరెక్టర్లా, నిర్మాతలా, లేకపోతే ఫైనాన్సర్సా, అంతా వీళ్ళ బ్యాచ్నే ఉంటారు, పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. ప్రొడ్యూసర్‌లా. హ్మ్. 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 ఖచ్చితంగా. ఖచ్చితంగా. అవును.
కాబట్టి అసలు వందకి డెబ్బై ఎనభై శాతం ఇండస్ట్రీ నడుపుతున్నది మనమైతే, దాసరి పెద్ద మనిషి పాత్ర ఏంది, చిరంజీవి పెద్ద మనిషి పాత్ర ఏంది, మనం కదా నడిపించాలని అనుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఒక లాజిక్ మిస్ అవుతున్నది వీళ్ళు ఏంటంటే, పరిశ్రమ ఒకళ్ళు పెడతారు, ఒక కోటి రూపాయలు పెట్టారా, వంద కోట్లు పెట్టారా అన్నది.
హ్మ్.
పరిశ్రమకి పెట్టినోడే యూనియన్ లీడర్గా ఉండడు.
హ్మ్.
యూనియన్ లీడరు ఈ పరిశ్రమ యాజమాన్యపు బాధల నుంచి బయటికి తీసుకురావడానికి కార్మికుల పక్షాన లీడర్ ఉంటాడు. ఓ రకంగా చిరంజీవి అట్లాంటిది.
హ్మ్. హ్మ్. అవును.
మొత్తం వీళ్ళ చేతిలో ఉన్న ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఎవరైతే సమస్యలు ఎదుర్కొనే వాళ్ళ పక్షాన అతను నిలబడుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఆయన చేస్తున్నది. ఇంకోటి, ఆయనకి ర్యాపో ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు బాలయ్యకి వచ్చేటప్పటికి ఇందులో వాళ్ళు సరిగ్గా ఆత్మవిమర్శ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు బాలయ్యే వెళ్ళి